నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నమస్తే అండి. ఆద్యంతము చాలా ఎంతో సంతోషంగా జరిగింది. మనకు దత్తాత్రేయ స్వామి వారి హోమం చేసుకున్నాము. ఆ ద్రా ద్రాం దత్తాత్రేయ ఆయన మహా అని చెప్పి అందరినీ కూడా జపం చేయమని చెప్పడం జరిగింది. అలాగే దత్తాత్రేయ స్వామి వారి యొక్క మూల మంత్రంతో మనం హోమం చేసుకోవడం కూడా జరిగింది ఇక్కడ. అయితే హోమంలో ఇవాళ సంకటహర చతుర్థి, చాలా ఇష్టమైన రోజు శ్రీపాద శ్రీవల్లభులకి. కాబట్టే ఆయన వినాయక చవితి నాడు ఆయన పుట్టారనమాట. ఇవాళ సంకటహర చతుర్థి రోజు ఇక్కడ గాణగాపురంలో ఉండడం కూడా ఒక విశేషం. అయితే అందరం చక్కగా పొద్దున్నే నిర్గుణ పాదుక దర్శనం చేసుకున్నాం. నిర్గుణ పాదుకాలు అంటే ఏంటంటే అసలు గుణమనేవి లేవు లేనివి, అంటే ఈశ్వర తత్వంతో నిండిపోయి ఉన్నవి అని చెప్పి ఆ మనం చెప్పుకోవచ్చు అనమాట. పాదుకలు ఎలా వచ్చాయి, దేంతో తయారు చేయబడ్డాయి, అలాంటివి ఏం తెలీదు. అలా స్వామివారు అక్కడి నుంచి పాదుకలు వస్తాయి అని చెప్పారు నృసింహ సరస్వతి స్వామివారు. ఎందుకంటే ఆయన అంతర్ధానం అయిపోతూ ఉంటే శిష్యులు చాలా బాధపడతారనమాట. బాధపడి ఎలా ఎలా అని అంటే ఆయన తన పాదుకలు ఇచ్చి ఇవి చూస్తే నన్ను చూసినట్టే అని చెప్తారు. అయితే దత్తాత్రేయ స్వామిని పూజించాలి అంటే ఆయన పాదాలే శరణ్యం అనమాట. అందుకే శ్రీపాదుల వారు ఆ నామం శ్రీపాద శ్రీవల్లభులు అని పెట్టుకున్నారు. మీరు చూస్తే వల్లభ అనే మాట గణపతికి అటాచ్ అయి ఉంటుంది. మీరు ఎక్కడన్నా వింటే గనక సామవేదం షణ్ముఖ శర్మ గారు రాజమండ్రిలో వల్లభ గణపతి ఆలయాన్ని నిర్మించారు. ఇక గణపతి అంటే అసలు ఆయనను పూజిస్తే చాలు మన వెన్నంటే ఉంటాడు అనేది నాకు గట్టి నమ్మకం అనమాట. ఎందుకనంటే మనం ఇవాళ ఆ కల్లేశ్వరి దగ్గర కల్లేశ్వరి గుడికి వెళ్ళాము. ఎక్కడైతే ఈశ్వరుడు ఉంటాడో గణపతి కూడా అక్కడే ఉంటాడు. కాబట్టి ఇక్కడ పంచముఖ సింధూర గణపతి ఉన్నారనమాట. అయితే దండం పెట్టుకుంటుంటే చాలా ఆనందం అనిపించింది ఇవాళ సంకటహర చతుర్థి కాబట్టి. అలా హోమంలో తీస్తూ ఉంటే పంచముఖ సింధూర గణపతి సాక్షిగా, అంటే హోమం చాలా బాగా చేశారు, చాలా బాగా నిర్వహించారు అనే అనే దానికి సాక్ష్యంగా పంచముఖ సింధూర గణపతి హోమ జ్వాలలో చక్కగా కనపడ్డారు. ఆ సింధూర వర్ణంలోనే కనపడ్డారు. అయితే మనం ఏ యజ్ఞం చేసినా కూడా దానికి అధిదేవత అని ఉంటారు. ఎవరయ్యా అన్ని యజ్ఞాలకి అధిదేవత అంటే యజ్ఞ వరాహస్వామి అధిదేవుడు అనమాట. ఆయన లేందే యజ్ఞం అనేది పరిపూర్ణం కాదు. ఈసారి ఆ నేను సింహాచలం వెళ్ళాలి సింహాచలం వెళ్ళాలి అని చాలా సార్లు అనుకోవడం జరిగిందనమాట. ఎందుకంటే ప్రహ్లాదుడికి చూడండి ఎలాంటి కోరికో, స్వామి నేను నరసింహ అవతారాన్ని చూశాను కానీ వరాహ అవతారాన్ని చూడలేదు స్వామి అని అంటే అవునా అని చెప్పి అప్పటికప్పుడే ఆయన వరాహ అవతారం చూపిస్తారనమాట. అంటే వరాహ నారసింహ అవతారము మనకి కనపడుతుంది అనమాట. అలా మనకి సింహాచలంలో ఉన్నారు కదా, సేమ్ సింహాచలంలో స్వామి ఎలా అయితే ఉంటారో అలానే యజ్ఞ వరాహ స్వామి కూడా ఇక్కడ మనకి కనపడ్డారు. మేము ఏం చేసినా కూడా ఆ లక్ష్మీ నరసింహస్వామి మాత్రం మమ్మల్ని వదలరు. ఏ యజ్ఞమైనా కూడా లక్ష్మీ నరసింహస్వామి కనిపిస్తారు హోమజ్వాలలు. అయితే ఈసారి నా మనసులో సింహాచలం వెళ్ళాలి అనే కోరిక ఉంది కాబట్టి స్వామి దత్తాత్రేయుడు అంటే అన్ని నేను మీకు చెప్పాను, నరసింహస్వామికి నృసింహ సరస్వతికి ఎటువంటి భేదము లేదు అని నేను చెప్పాను. దానికి నాకు ఆ తార్కాణం కూడా కనపడింది అనమాట. అది మీకు కూడా అది ఆల్రెడీ ఒకసారి చెప్పాను. అయితే నరసింహస్వామిని అయ్యో అలా చూస్తే బాగుండు కదా ఒక్కసారి, ఎందుకంటే ఎందుకు వచ్చింది ఆ థాట్ అని మీరు అడగచ్చు. అక్షయ తృతీయ నాడు స్వామికి అక్కడ గంధం అరగదీస్తూ ఉంటారు అనమాట. నిజరూప దర్శనం అక్షయ తృతీయ రోజు అవుతుంది కాబట్టి అయ్యో మొన్ననే ఈ మధ్య కదా అక్షయ తృతీయ వచ్చింది, మనం చూడాలి స్వామిని ఒక్కసారి నిజరూప దర్శనం చేసుకోవాలి అని అనిపించింది. అయ్యో నేను వెళ్ళలేకపోయాను అని చెప్పి స్వామి ఇవాళ మనందరికీ కూడా హోమజ్వాలలో స్వామి కనిపించారు. ఇది ఒక్కళ్ళ అదృష్టం కాదు, సమిష్టిగా గురువుని ఆరాధిస్తే, సమిష్టిగా ఏదైనా యజ్ఞం చేస్తే భగవంతుడు ఎలా మనని కరుణిస్తాడు అనేది ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే అని చెప్పుకోవచ్చు. అయితే నిన్న కొంతమందిలో ఒక బాధను చూశాను నేను. రెండు రకాల బాధలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే అక్కడ సంగమం సరిగ్గా కళ్ళతో వీక్షించలేకపోయామే అని బాధ ఒకటి. రెండు ఏంటంటే నిన్న జరిగిన తోపులాట మామూలు తోపులాట కాదు. అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చే లోపల మనకి చాలా లేట్ అయిపోయింది అనమాట. దాంతో పల్లకి ఉత్సవం స్టార్ట్ అయిపోయింది. సరే కొంతమంది వెళ్ళగలిగాం, కొంతమంది వెళ్ళలేకపోయాం. జనరల్గా ఎవరికైనా కూడా వెళ్ళలేని వాళ్ళకి బాధ కలుగుతుంది. అయ్యో సంగమాన్ని సరిగ్గా చూడలేకపోయామనే బాధ అయితే మాత్రం రుద్రతీర్థం చూసాము ఇవాళ, అందులో ఆ బాధ తీరిపోయింది. అందులో ఇంకా మనకు ఇంకొక రుద్రతీర్థం చూసాము, స్వామి ఒక మనిషిని ఎలా రక్షిస్తారు అనేది కూడా లైవ్ ఎగ్జాంపుల్ కనపడింది అక్కడ. ముని అంటే ఆ ఏకంగా ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆత్మహత్య చేసుకోవాలి అని అనుకున్న ఒక పెద్ద ఆయన పెరాలసిస్ పేషెంట్, ఆయన ఎలా ఈత కొడతాడు? పడిపోయి భయం వేసి పైకి రావచ్చు. అలా కాదు, ఆ పెరాలసిస్ పేషెంట్ అందులో పడిపోతే స్వామి తీసుకొచ్చి ఏరా గాణగాపురం వచ్చి చచ్చిపోతావా, కుదరదని చెప్పి ఒడ్డుకు తీసుకొచ్చి పాతిక జన్మల పాపాన్ని నేను కడిగేస్తానని చెప్పి స్వామివారు చెప్పడం, ఆయనను అక్కడ ఉంచడము, ఆయన ఎంతో సంతోషంగా నేను అసలు మందులే వాడకుండా లేచి నించోగలుగుతున్నాను, వాకర్ సాయంతో నడవగలుగుతున్నాను అనేది చెప్పడం. ఇది ఎంతమందికి సంగమం వెళ్తే ఎంతమందికి అదృష్టం దొరుకుతుంది చెప్పండి. సంగమంలో నిన్న మనం చూడలేకపోయాం, కానీ ఇక్కడ రుద్రతీర్థంలో స్వామివారి లీలని ఇప్పుడు చూస్తున్నాం మనం. అప్పుడు పరమాచార్య గారు చేశారండి, నరసింహ సరస్వతి స్వామి వారి సతీకట్టలో ఉంటే అక్కడ బతికించారండి, అలాంటివి చదువుకుంటూ ప్రత్యక్షంగా కూడా మనం ఇవాళ లీల చూసాం. అదొకటి ఆ స్వామివారు మనకి ఇచ్చిన బోనస్ గా పరిగణించాలి. రెండోది ఏంటంటే, నిన్న పల్లకి దర్శనం చేసుకోలేదు, పల్లకి ఉత్సవాన్ని చూడలేకపోయాము అన్న వాళ్ళకి స్వామివారు మనకిచ్చిన బోనస్ ఏంటో తెలుసా? నేను ఓన్లీ ఇక్కడ యజ్ఞానికి మాత్రమే వాళ్ళకి చెప్పాను. ఇక్కడ రుద్రాభిషేకం జరగడం అంటే నృసింహ సరస్వతి స్వామి వారికి రుద్రాభిషేకం అంటే చాలా ఇష్టం. ఆయనని ప్రసన్నం చేసుకోవాలంటే రుద్రాభిషేకమే. అందుకే మీరు గుళ్ళో కూడా చూడండి, అందరికి ఐదు ఐదు వేలు మినిమం ఫైవ్ థౌజండ్ తీసుకుంటారనమాట. అంటే రుద్రాభిషేకానికి లెవెన్ హండ్రెడ్, దర్శనానికి, మళ్ళీ మీకు ఎవరికన్నా భోజనం పెడతారా అమ్మ, మీకు భోజనం ఏమైనా కావాలా, ఇలాంటి వాటి అన్నిటికీ కలిపి టోకెన్ అమౌంట్ ఒకటేసారి ఫైవ్ థౌజండ్ వరకు తీసుకుంటారు. ఇంతమంది రుద్రాభిషేకం చేశారు అంటే ఎన్ని వేల రూపాయలు మనకి స్వామివారు ఇచ్చారో చూడండి. అలాగే రుద్రాభిషేకం చేశాము అంటే అన్ని కోరికలు తీరుతాయన్నమాట. స్వామంతటి స్వామి వచ్చి కూర్చొని రుద్రాభిషేకం చేయించుకున్నారు ఇక్కడ. అంటే పల్లకి ఉత్సవం చూడలేదు అన్న బాధని ఎంత చక్కగా చెరిపేశారో చూడండి. ఇంకొకటి, ఎప్పుడైనా భగవంతుడి దగ్గర ఒక రెండు ఉండకూడదు. అదేంటో తెలుసా? ఒకటి అలక, ఒకటి బాధ. అలిగామనుకోండి, ఒక గంట చూస్తుంది అమ్మ, చూసి పట్ పని కొడుతుంది, ఏంటి ఎప్పుడు చూసినా అలుగుతూ ఉంటావు, అన్ని చేస్తూనే ఉంటున్నా కదా, ఇవాళ ఒక్కరోజే కదా చేయలేదు, ఇది ఒక్కటే కదా నీకు ఇబ్బంది అని బాధపడుతున్నాం అనుకో, ఆ తల్లిదండ్రులకి బాధ అనిపిస్తుంది. ఏంటయ్యా ఎప్పుడు ఏదన్నా అడుగుతుంది కొనిపెడుతూనే ఉన్నాం కదా కష్టపడి, అయినా ఇంకా బాధపడతారేంటి అని చెప్పి. కాబట్టి మనకి తల్లిదండ్రులు, మనందరికీ తల్లిదండ్రులు ఎవరు అంటే భగవంతుడు, గురువు. ఆయన దగ్గర నాయన నువ్వు నాకు ఇది ఇవ్వలేదను, లేకపోతే అయ్యో నేను ఇది చేసుకోలేకపోయానని అలక బాధ ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉంచకండి. ఏదైనా మీకు ఇవ్వలేదు అని అంటే దానికి దాన్ని పదింతలు చేసి మీ ఒడి నింపడానికి ఆయన రెడీగా ఉన్నాడు అనేది గుర్తుపెట్టుకోండి. దానికి వాళ్ళ తార్కాణమే మనకి రుద్రతీర్థంలో ఆ లైవ్ ఎగ్జాంపుల్ అయినది, ముసలాయనది, పెద్ద ఆయనది, అలాగే ఇక్కడ జరిగిన రుద్రాభిషేకం ఒకటి. కాబట్టి భగవంతుడి దగ్గర తృప్తి అనేది చాలా ఇంపార్టెంట్. నాకు వచ్చేసింది, నేను హ్యాపీగా ఉన్నాను అని మేనిఫెస్టేషన్లో చెప్పడం ఏంటి అంటే I'm satisfied, నాకు చాలా సంతోషంగా ఉంది అంటే గ్రాటిట్యూడ్. ఈ రెండు చాలా ఇంపార్టెంట్ మనకి. కాబట్టి అది ఒక్కటే మనం, అంటే మీకు తెలియదు అని కాదు, గుర్తించడానికి, నేను గుర్తించగలిగాను కాబట్టి మీరు కూడా గుర్తించండి. ఆ మనసులో ఉన్న చిన్న బాధను కూడా తీసేసేయండి, ఆనందంగా ఉండండి అని చెప్పడం. అయితే ఎప్పుడు మేము యాత్ర చేసినప్పుడు కానీ, లేకపోతే ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కానీ అందరినీ పిలిచి మీకేమనిపించింది, మీకేమనిపించింది, మీకేమనిపించింది అని అడుగుదాము అనేది ఒక పరిపాటి. కానీ ఈ యాత్రకు మాత్రం నేను అట్లా అడగట్లేదు.
మీ అందరూ కూడా వన్ మినిట్ మించకుండా యాత్రకు సంబంధించింది ఒక వీడియో పెట్టండి. మీ అందరిది కూడా వన్ వన్ మినిట్ వీడియోస్ అన్నీ ఒక అసెంబుల్ చేసి వీడియోస్లో వేయడం జరుగుతుంది. మీకేమనిపించింది ఈ యాత్ర వల్ల, మీరు ఎంత సంతోషంగా ఉన్నారు, స్వామి మిమ్మల్ని ఎలా కరుణించారనుకున్నారు, ఇవన్నీ ఒక వన్ మినిట్ వీడియో మించకుండా తప్పకుండా పంపించండి. ఆ అది కూడా వేయడం జరుగుతుంది అనమాట. యాత్ర చాలా సఫలీకృతం అయిందని నేను భావిస్తున్నాను. భగవంతుని అనుగ్రహంతో, కేవలం శ్రీ గురుల అనుగ్రహంతోనే ఇంత సాధించగలిగాము అనేది మాత్రం చాలా సంతోషం. యాత్ర వేస్తున్నాము అనగానే మీరందరూ కూడా రెస్పాండ్ అయ్యి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ యాత్ర వల్ల నేను చాలా ఎంతో ఇంకా చాలా మహోన్నతమైన ఆనందాన్ని మూటగట్టుకున్నానని చెప్పడం మాత్రం ఆ అది అతిశయోక్తి ఏం కాదనమాట. ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు ఎయిటీ మెంబర్స్, నేను ఎలా గుర్తుపడతాను వీళ్ళని, వీళ్ళు అని చెప్పి నేను ఎలా, వీళ్ళు మనవాళ్ళు అని నేను ఎలా గుర్తుపడతాను అని చెప్తే ప్రతి ఒక్కళ్ళ ఫేస్ చూసినప్పుడల్లా వీళ్ళు మనవాళ్లే, వీళ్ళు మనవాళ్లే అని చెప్పింది గుళ్ళో కూడా నేను గుర్తుపట్టగలిగాను అనమాట. కాబట్టి అది భగవంతుడి అనుగ్రహంగా నేను భావిస్తున్నా. ఇప్పుడు నెక్స్ట్ మనము ఆ భిక్షావందనం ఒకటి చేసుకుంటున్నాము. అట్లాగే ఆ స్వామివారికి మనం అందరం కూడా కొబ్బరికాయ తీసుకెళ్తాము ఇంటికని చెప్పాము. అక్కడ తప్పకుండా ముందు భిక్షావందనం చేసుకొని గుడికి వెళ్ళిపోయి అందరు కొబ్బరికాయలు కొనేసుకోండి. లోపలికి వెళ్ళిపోయి అక్కడ కొబ్బరికాయ పెట్టించి మీరు తెచ్చేసుకోండి. అది ఇంట్లో పెట్టుకోండి. మీకు కుదిరితే ఎర్రబట్టలో మూటగట్టి పెట్టుకోండి. మీకు ఆనవాయితీ లేదు అలా ఇంట్లో పెట్టుకోవడం అని అంటే ఆ కొబ్బరికాయ చక్కగా ఒక న్యూస్ పేపర్ కవర్లో, ప్లాస్టిక్ కవర్లో వద్దు, ఒక న్యూస్ పేపర్ కవర్లో పెట్టి ఎక్కడన్నా పెట్టుకోండి. మీ సంకల్పం, కోరిక నేను అన్నాను, సంకల్పం నెరవేరిన వెంటనే మళ్ళీ వచ్చి స్వామికి అది అర్పించండి. అప్పుడు ఏమన్నా ఇంకొక సంకల్పం ఏమన్నా ఉంది అంటే అప్పుడు మళ్ళీ తీసుకుని కూడా వెళ్ళొచ్చు, ఇచ్చినప్పుడు మళ్ళీ తీసుకుని కూడా వెళ్ళొచ్చు. అలానే శిఖరం ఒకటి, బయట శిఖరము లోపల శిఖరం, ఏదైనా కూడా రెండిట్లో ఏ శిఖరానికైనా సరే మీరు సొంతిల్లు కావాలన్నా, మీ పిల్లల వివాహం జరగాలన్నా ఆ శిఖరానికి చెప్పండి. ఎందుకంటే భగవంతుడికే నీడనిచ్చిన శిఖరం.